ఏం చేస్తున్నావు Kankam? చిన్నపిల్లలాగా డ్యాన్స్లు వేస్తున్నావు ఏంది? చిన్న
వచ్చి వచ్చి మూడు నేను వాపకం, అర్థమైందా?
సరే, నీకు ఇప్పుడు మూడు వచ్చిందా? కానీ రెడీ, యాక్షన్. ఆ పాట ఏందో పాడు, నోట్లో నోట్లో గులుక్కోవడమేనా? పాట రాక.
చల్లగాలి చెప్పింది ఏమని, చల్లగా నూరేళ్ళు ఉండమని, పిల్ల ఏరి చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని, మళ్ళీ మళ్ళీ రమ్మని, చల్లగాలి చెప్పింది ఏమని, చల్లగా నూరేళ్ళు ఉండమని, పిల్ల ఏరు చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని, మళ్ళీ మళ్ళీ రమ్మని.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త,
అది అంతే.
కొమ్మ ఇరగ్గొట్టినావు పో. కొమ్మ జాగ్రత్త, నీకు మళ్ళీ తేలిగ్గా గట్టు ఊగుతుంది అది.
నువ్వు ఇరవై నాలుగు గంటలు నన్ను తోసేయటానికి, తీసేయటానికి, పరిధిని ఇప్పించేయడానికి ఉంటావు నువ్వు, అంతే.
నేను ఇదిగో ఏమండి, నా మీద నా మీద వేసింది.
మరి నువ్వే, మరి అదే,
ఇదిగో ఈమె లంగా వేసుకొని వచ్చిందండి. లంగా ఇక్కడ పెట్టింది చూడండి, ఎక్కడుంది?
మరి అదే మరి నీ ఎక్స్ట్రాలంటే నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం పిచ్చోడా.
ఇదిగో ఇక్కడ ఉంది చూడండి లంగా. ఇదిగో లంగా చెట్టు మీద పెట్టింది చూడండి.
చేతులు లేని వాళ్ళకి మొండి చేతులు నేర్పుతున్నావు అంటే వాళ్ళకు కూడా లంగా ఇప్పుడు డాన్స్ చేసిందని చెప్తావా నువ్వు?
లంగా చెట్టు మీద పెట్టి మరి నువ్వు మరి లంగా ఇప్పుడు డ్యాన్స్ వేసినావు ఇప్పుడు నువ్వు.
ఏమంటే ముప్పై ఐదేళ్ళు పెళ్ళవట్లేదు
అవునండి, నేను చేసుకోనండి, నా ఇష్టం అండి, నేను చేసుకోను.
అందుకే మరి, అందుకే చెప్పాను.
ఓ కుక్క కుక్క వచ్చింది చూడు, హాయ్ చెప్పు కుక్కకి.
ఇదేంటి ఇదేంటి ఏం పోజులు బాబోయ్. నేను ఎందుకు చెప్తాను, నాకు పడుతుంటే అన్ని కుక్క వచ్చింది, పంది వచ్చింది, పిల్లి వచ్చింది, దేవుడు కనిపించాడు, దండం పెట్టి అంటే మాత్రం జాగ్రత్తగా ఉండదు.
మరి దేవుడికి దండం పెట్టాలి, కుక్క వస్తే హాయ్ చెప్పాలి.
ఏమండోయ్ ఏమండోయ్ శ్రీవారు, ఒక చిన్న మాట, ఏ ఊరు ఎడతారు, ఏది గాని వేళ, ఏమండో ఏమండో శ్రీవారు,
ఇంకా చాలేదా అమ్మ? అమ్మ ఇంకా గెంతులు చాలేదా? నువ్వు చిన్నపిల్లవేం కాదు, అరవై ఏళ్ళు వచ్చినాయి.
ఏది గాని వేళ.
అరవై ఏళ్ల వయసులో కూడా నీ సరసాలు నీ సరదాలు
నీకు థర్టీ ఫైవ్ వచ్చింది, వెళ్ళవలేదు.
నేను చేసుకోను. మళ్ళీ అదే పాట పాడతావు నువ్వు. నాకు యాభై ఏళ్ళు వచ్చినా నేను చేసుకోను, నాకు ఇష్టం లేదు పెళ్ళి అంటే.
నువ్వు నువ్వెందుకు చేసుకో? నువ్వు అబ్బబ్బబ్బబ్బబ్బ నీ
నువ్వు చేసుకో, నువ్వు రెండో పెళ్ళి కావాలిగా, నీకు మూడో పెళ్ళి కావాలిగా, చేసుకో. ఆల్రెడీ రెండు పెళ్ళిళ్ళు అయినాయి నీకు, మూడో పెళ్ళికి సిద్ధంగా ఉన్నావు
జోడు గుచ్చు కొడతాను. రెండు పెళ్ళిళ్ళు సూర్యనారాయణ రాజుతోటే నాకు పెళ్ళి, వీడితోటి వంట వండి పెడతాను, ఇల్లు రాసిస్తాను అన్నాడు.
అంతే.
నెలకు పదిహేను వేలు అంటే పిచ్చోడి దగ్గరికి వెళ్ళాను.
సరేలేమ్మా, నీతో గొడవ నాకు ఎందుకులే కానీ పామ్మ, నీకు అంజునే కరెక్ట్.
మరి నేను కోతిని.
నాకు ఇవ్వవా
పానీపూరి కావాలి.
పానీపూరి? నాకు కూడా, నీకు పది రూపాయలు నాకు పది రూపాయలు పానీపూరి. ఓకేనా? వద్దా? నాకు తినిపివా?
పిచ్చోడు, నీ దగ్గర ఏమన్నా చెప్తావంటే ఆ డబ్బులు అయిపోయే వరకు నిద్ర ఉంచడు. ఆడి జేబులోంచి ఒక రూపాయి తీయడు.
ఆయన నాకు నిన్న టూ హండ్రెడ్ ఇచ్చిండు.
రెండు వందలు ఇచ్చిన నిన్న.
నాకు రెండు వందలు ఇవ్వ, ఎప్పుడు ఇస్తావు చెప్పు ఒకసారి.
అయ్యా ఎందుకు చెప్పినావు అంజు?
అమ్ము బాబా ఒట్టే చెప్తాను, రెండు వందలు రెండు వందలు నాకు ఇవ్వాలి, నాలుగు నెలలు అయింది.
అంజు ఇరికించినావు అంజు.
రెండు నాకు పూలు కొంటాను అన్నాడు, ఇప్పుడు కొనలేదు.
మీరు ఎందుకు ఇచ్చిండ్రు?
నేను ఇచ్చాను ఒకసారి ఆపదంటే వంద ఇచ్చాను, ఇంకోసారి ఆపదంటే మళ్ళీ ఎప్పుడు రూపాయి పెట్టలేదు. అర్థమైందా?
తను పెట్టాడు మీకు తెలియదా తన గురించి?
ఇప్పుడు నాకు తెలీదు, నాకు తెలీదు, ఇప్పుడు తెలుసుకున్నాను నేను. ఇప్పుడు చూసి వీటి దీనికి రెండు వందలు ఇచ్చాడంట. మరి అయ్యో అమ్మకి ఇవ్వాలి ఏమో
ఎప్పుడు ఇచ్చిండు?
నిన్న ఇచ్చిన,
అంటుంది.
ఎప్పుడు?
నిన్న ఇచ్చిన
అబద్ధాలు అన్నీ అంత లేరు తనకి.
అంజు చెప్పు అంజు.
ఇరవై రూపాయలు అంటే గుంజుకుంటాడు.
ఇచ్చినావు
ఇచ్చినా కదా, అదిగో ఇచ్చిన నిన్న.
ఎప్పుడు ఇచ్చినావు?
టూ హండ్రెడ్ నేను ఇచ్చిండు.
నిజమా?
మరి నువ్వు చెప్పొద్దు అక్కకి, అక్కకి చెప్పాలి
నిజంగా డ్రామనా?
నిజంగా
కదా. అక్కకి ఎందుకు చెప్పలేదు మరి నువ్వు?
అబద్ధాలు ఆమె, ఆ పిల్ల అబద్ధాలు చెప్తుంది. ఇస్తే ఆమె నాకు
నవ్వింది,
అయ్య బాబు ఇలాగంట అంటమ్మ.
చెప్తుంది
కన్ను కొడుతుంది అంజు.
కన్ను కడతా నేను.
అయ్యో కన్ను కొడుతుంది అంజు.
అన్ని అబద్ధాలు.
నేను అప్పుడే అనుకున్నాను, అది వీడు వీడు జతంటే అలాగే అబద్ధాలు.
ఈ బ్యాచ్ అంతా అబద్ధమే,
అయ్యా అయ్యా
మీ
వీళ్ళంతా అబద్ధాలే.
కనకం
అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే వీళ్ళే.
అమ్మా దీన్ని ఎందుకు తీసుకొచ్చా, మా పరువు తీసేస్తుంది.
ఇంకా తీసుకురాకూడదు, అమ్ముని తీసుకురాకూడదు.
దీనికి దండం, నీకు దండం.
ఇంకా అమ్ముని తెచ్చి తప్పు చేసిన
అదే మీ బండారాలన్నీ బయట పెడతాను.
ఇంకొద్దు నువ్వు ఇంకా వీడియోలలోకి.
సాహిత్య ఎందుకమ్మా లో లోకులే అబద్ధం అని నిజంగా మనం రియల్గా చేసినా నిజం అనుకుంటే అది అబద్ధం చేసి చూపెడుతుంది.
లోకుల్లానే మాట్లాడుతుంది ఇప్పుడు, లోకుల్లానే మాట్లాడుతున్నావు నువ్వు.
ఏంటి లోకల్ కాకులు అండియా?
చీ బాబా, నువ్వు చూసావు లోకులు కాకులంటేని.
అవును మంచిది.
అయ్యో అమ్ము ఏ నిమిషానికి ఏం చేసేస్తుందో తెలియదు.
అయ్యా మంచిదంట
నన్ను పెద్ద పెద్ద ఇంటర్వ్యూలో కేకేశారు, అది వస్తుందంటే వద్దని.
మనము ఆపోజిట్ పర్సన్తో మంచిగా ఉంటేనే వాళ్ళు మనతో మంచిగా ఉంటారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళని గెలుక్కుంటేనే వాళ్ళు అరుస్తారు.
ఇది ఒకటి నేర్చుకున్నదండి, గెలుక్కుంటూ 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 ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది బాబు.
కనకం.
వద్దు
మనకెందుకు లేదా అమ్మ పోదాం.
నడు
కనకం దా, లంగా వేసుకో కనకం,
నమస్కారం.
నడు నడు.
లంగా వేసుకో,
మా SajiD Original channel ఫ్యాన్స్
నేను ఒకసారి లంగా అయిపోయాక ఇంకా లంగా వేసుకోలేదు.
వేసుకో కనకం, రోడ్డు మీద దీనికి.
వద్దు వద్దు నడు, ఏం పర్లేదు, నా షాప్ ఇది.
సరే లంగా తీసుకో పోదాం.
రెండు రకాల పార్కులోనే రెండు రకాలు చూపించింది.
రెండు రకాలు చూపించిందంట.
ఫస్ట్ లంగా వేసుకొని సాంప్రదాయంగా వచ్చింది, తర్వాత నిక్కర్ వేసుకొని మీరు అర్థం చేస్తుంది.
అయ్యి
అంటే వాళ్ళని వేసుకోమనే కదా తప్పండి, వీళ్ళు నన్ను చేయించారని నేను పిచ్చి ముండనని ఎలా చేస్తున్నా.
ఎన్ని రోజులు యూట్యూబ్ లో ఎవ్వరు లేరు తనకు ఆపోజిట్ గా మాట్లాడటానికి, అందుకే యూట్యూబ్ నాదే అనుకొని రెచ్చిపోయింది. ఇప్పుడు
చాలా మంది మాట్లాడిర్రమ్మా,
ఇప్పుడు మేము వచ్చినాం కాబట్టి
ఆమెకు తెలియదులే నీ గురించి పా.
ఏమండి ఆవిడ నెక్కి దీంతో పరికిణీలో నీ బామ్మలా ఉన్నావు తీసేయమని చెప్పిందండి. తీసేసాను.
నేను చెప్పలేదు, రీల్ చేద్దామని తీసింది.
ఇప్పుడు ఏమి ఏం చెబుతుంది చూసారా? ఇప్పుడు చూసారా నన్ను బ్యాన్ చేసిందండి.
బ్యాట్ చేయలేదు, బ్యాట్ చేయలేదు.
అందుకనే హైదరాబాదులో ఆడ
నేను రీల్ చేస్తుంటే నాతో పాటు రీల్ చేస్తా అని చెప్పి ఇట్లా తీసింది.
అరే నాన్న చూపావా?
ఇప్పుడు అందరూ కామెంట్లు పెడతారు, ఆ పిల్లలు ఎవరు, ఆ హీరోయిన్లు ఆ పిల్లలు ఎవరు, ఈ ముసలిదాని పక్కనే తీసేస్తున్నావు, ఆ పిల్లల్ని ఇద్దరు చేసి సాహిత్యం అనకపోతే ఈ ఈ ఈ చెవు కోయించుకుంటా, నీ చెవు కోయించు.
మేమంతా ఒకటే ఫ్యామిలీ, మేము ఎవరో కాదు, మేమంతా ఎవరో కాదు, ఒకటే ఫ్యామిలీ.
కనకం, మనం అంతా ఒకటే ఫ్యామిలీ అంటుంది, నువ్వు కూడా వాళ్ళ ఫ్యామిలీనేనంట.
పిచ్చోడా, మనంతరం అంటుంది, నన్ను తీసేసింది.
మా ఇంట్లో మా అబ్బాయి అయితే నేను తిట్టాను. నా ఇంట్లో మా అబ్బో ప్రేమ పొంగుకొచ్చింది,
అయ్యో కనకం, ఓ కనకం
సారీ సారీ అండి బంగారాలే.
పొంగిపోతుంది జోకు
జోక్ అంట. అయ్యా కనకం,
వద్దులే మరి, ఇంకెందుకు పట్టుకుంటున్నావు, వద్దులే.
లేరు. మా అమ్మతో కూడా నేను ఇలాగే ఉంటా, అరుస్తా, తిడతా, కొడతా, కొట్టలేనులేండి, తిడతాను అంతే.
ఓకే చూసారండి, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జస్ట్ కామెడీ ఎంటర్టైన్మెంట్ మీ అందరు చూడటానికి.
అది ఓకే, రామ్మా, రా రా వేసి
చూస్తే చూడండి, లేకపోతే లేదు.
ఇంక బా ఓ పిల్ల దా, మొండి పిల్ల దా.
బాయ్. కర్మ. ఇంకా మొండి పిల్ల ఎందుకు తరమే, మంచి పిల్ల నీకంటే మొండిదా?
మా పాండమ్మ. వామ్మో, మీ ఇద్దరితో పెట్టుకోకూడదమ్మా.
వీళ్ళకి చెయ్యమని ఏం అనక్కర్లేదు, నాకు మాట్లాడుతున్నారు
అసలు వీళ్ళకి యాక్టింగే రాదనుకున్నా నేను, వీళ్ళు ఇరగదెత్తండ్రు.
నువ్వు అట్లే అంటావు, పడుకొని పల్లి పిల్లి పాలు తాగుతూ ప్రపంచం ఎవరు చూస్తలేరు అని అనుకుంటారంట కళ్ళు మూసుకొని. నువ్వు అలాంటి వాడివి.
అయ్యో కనకం, ఇన్ని డైలాగులు మనకు కూడా తెలియదు కనకం.
నేను నేనే వచ్చు, నాకే వచ్చు, నేనే యూట్యూబ్ వెళ్తా అని నీ భ్రమ అది.
సరేలేండి అమ్మ, మీ అంత టాలెంట్ నాకు లేదు.
సరేలే చక్కగా నీ వీడియో అయ్యింది. నువ్వేం సోది పిల్లలంటే రోజు ఇరవై రూపాయలు పెట్టి ఇరవై రూపాయలు పెట్టి అర అరగంట చెప్పాడు.
మళ్ళీ డ్యాన్స్
వాళ్ళు చూసావా, వాళ్ళు చూసావా, చూసి నేర్చుకో పిచ్చోడా, ఏజ్లో ఉన్నావు డైలాగ్ మాట్లాడుతుంది.
నాకేం తెలుసు ఇంత టాలెంటెడ్ అని వాళ్ళు.
అది ఒకటే చెప్పాలి, నేను ఏజ్లో ఉన్నా అని.
ఏ మురిగి మురిగి కోడి కోడి.
పకోడి.
పకోడీ వండుకుంటారా? కోడిని పట్టకపోయి కోడిని పట్టకపోయి పకోడీ వండుకుంటారా అంటే వీళ్ళు.